నిజామాబాద్ సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ను హతమార్చిన కేసులో రౌడీ షీటర్ రియాజ్ను పోలీసులు ఎన్కౌంటర్పై నిజామాబాద్ సీపీ సాయిచైతన్య స్పందించారు. రెగ్యులర్ చెకప్లో భాగంగా విధుల్లో ఉన్న ఆర్ఐ వార్డు వద్దకు వెళ్లగా తలుపు అద్దం పగలగొడుతున్న శబ్దం వినిపించింది. దీంతో వెంటనే సిబ్బందికి సమాచారం ఇవ్వగా ఆర్ఐతో పాటు ఎస్ఐ కానిస్టేబుల్ వార్డులోకి వెళ్లారు. రియాజ్ హంగామా సృష్టిస్తుండటంతో అతన్ని బెడ్ వద్దకు తీసుకెళ్లే క్రమంలో నిందితుడు కానిస్టేబుల్ వద్దనున్న తుపాకీని లాక్కొని ట్రిగ్గర్ నొక్కే ప్రయత్నం చేశాడు. ఆర్ఐ వారిస్తున్నా వినిపించుకోకుండా ట్రిగ్గర్ నొక్కాడు. తప్పనిసరి పరిస్థితిలో ఆర్ఐ రియాజ్ పై కాల్పులు జరిపారు. దీంతో నిందితుడు కుప్పకూలిపోయాడని సిపి తెలిపారు. ఘటనపై దర్యాప్తు కొనసాగుతుందని వివరించారు. నిబంధనల ప్రకారం ఫార్మాలిటీస్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. రియాజ్ చేసిన దాడిలో ఆసిఫ్ అనే వ్యక్తికి గాయాలైన విషయం తెలిసిందే. బాధితుణ్ణి మెరుగైన చికిత్స నిమిత్తం హైదరాబాద్కు తరలించినట్లు సిపి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ప్రీవియస్ అక్యూజ్డ్ రియాజ్ అనే అతను వార్డులో ఉన్నప్పుడు వార్డులో ఉన్నాడు. అయితే రెగ్యులర్ చెకింగ్లో భాగంగా ఆర్ఐ గారు అక్కడ చెకింగ్కి వెళ్తే అక్కడ రూమ్ దగ్గర తలుపులు పగలగొట్టే సౌండ్, తర్వాత అద్దం పగిలిన వచ్చేసరికి ఇమీడియట్గా మెడికల్ సిబ్బందికి ఇన్ఫార్మ్ చేసి ఆర్ఐ గారు, ఎస్ఐ గారు, ఒక కానిస్టేబుల్ గారు లోపలికి వెళ్ళి ఏం ఎందుకు ఆ సౌండ్ వస్తుందో లోపలికి వెళ్తే ఈ రియాజ్ అనే వ్యక్తిని అంత అంత గోల చేస్తున్న వ్యక్తిని తీసుకెళ్ళి అతని బెడ్ దగ్గర కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేశారు. కూర్చోబెట్టే ప్రయత్నంలో కానిస్టేబుల్ గారి దగ్గర ఉన్న తుపాకీని లాక్కుని ఈ రియాజ్ ట్రిగ్గర్ ఒత్తడం మొదలుపెట్టాడు. అది పాడేయని ఆర్ఐ చెప్తున్న వినకుండా ట్రిగ్గర్ ఒత్తుతుంటే గత్యంతరం లేక ఆర్ఐ గారు ఫైర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి అంత ప్రోటో ఫైర్ చేయడం, బుల్లెట్ ఇంజురీస్తో రియాజ్ ఆడ కింద పడిపోయాడు. తర్వాత ఎస్ఓపి ప్రకారం దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అండ్ ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. Thank you.
Sir, post mortem ఎప్పుడు చేస్తారు
జరుగుతుంది పోస్ట్ మార్టం, ఇంక్వెస్ట్ అవన్నీ గైడ్లైన్స్ ప్రకారం అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయి.
సార్? ఇప్పుడు ఆసిఫ్ పరిస్థితి ఏంటి సార్? ఆసిఫ్కి రెండు చేతులు పనిచేయటం లేదు సార్. వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆందోళన.
ఆసిఫ్ని మల్లారెడ్డి హాస్పిటల్ హైదరాబాద్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. వాళ్ళ మార్నింగే లెవెన్ థర్టీకి ఆపరేషన్ జరిగింది. ఇంకొక సంవత్సరం పట్టే అతనికి అంతా సెట్ అవ్వడానికి సంవత్సరం దాకా పట్టే టైం ఉంది. Thank you.
అతనికి ఏమైనా ఆర్థిక సాయం ఇచ్చే అవకాశం ఉందా?
Thank you అండి.
సార్ పదిహేడు నాడు సార్
Thank you. ఇది మిగతా అది వీళ్ళ డీటెయిల్డ్ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ తర్వాత మళ్ళీ ఒకసారి రెండు రోజులు మళ్ళీ పెట్టుకుందాం.
సార్ రియాజ్ తప్పి సార్ రియాజ్ తప్పించుకున్నప్పుడు ఈయనకు ఎవరైనా సహకరించారా సార్?
సార్, ఫైరింగ్లో ఎన్ని బుల్లెట్లు యూజ్ చేశారు సార్ ఇక్కడ?
అవన్నీ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయండి, చెప్పడానికి లేదు. Thank you అండి.